హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ అడ్రస్ తెలుసు కదండి, పాత మంగళగిరిలో ఉంటుంది. పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ దగ్గరకు వస్తే అక్కడ మక్కా మసీద్ ఉంటుందండి. మక్కా మసీద్ పక్క రోడ్ లోనే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే మనకి DL Handlooms కూడా ఉందండి. అది పాత మంగళగిరి భద్రావతి నగర్ లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుందండి. రోడ్ లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms ఉంటుంది. ప్రెసెంట్ అయితే షాప్ లో ఆషాఢం ఆఫర్స్ అయితే బాగా నడుస్తున్నాయండి. సో అయితే ఏంటంటే కొన్ని కొత్త మోడల్స్ అయితే పెడుతున్నాను. ఆషాఢం ఆఫర్స్ ఎవరికన్నా కావాలి అనేవాళ్ళు మన ఇన్స్టాగ్రామ్ పేజ్ mangalagirihandlooms.dl, అట్లాగే మన యూట్యూబ్ పేజ్ DL Handlooms, వీటిని ఫాలో అయిపోండి. రెగ్యులర్ గా డైలీ ఖచ్చితంగా ఒక మోడల్ అయితే ఆఫర్ లో అనౌన్స్ చేసేస్తున్నాము. నచ్చిన శారీస్ అయితే వెంటనే బుక్ చేసుకోండి. ఈ ఆషాఢం ఆఫర్ అయితే యూటిలైజ్ చేసుకోండి. సో ఈ వీడియోలో నేను చూపించే ఫస్ట్ మోడల్ Mangalagiri Pattu ప్లెయిన్ శారీకి డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అండి. ఇదేంటంటే కొత్తగా వచ్చింది స్టాక్ అంతా. ప్రింట్స్ అన్ని కూడా ఈ డిజిటల్ ప్రింట్ అన్ని కూడా లేటెస్ట్వి కాబట్టి నేను చూపిస్తున్నాను. సో ఇదేంటంటే శారీ చాలా మందికి ఐడియా ఉంటుందండి. మొత్తం కూడా ప్లెయినే వస్తుంది, సెల్ఫ్ ఉంటుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్. శారీలో అయితే ఆల్రెడీ ఒక బ్లౌజ్ ఉంటుంది. ఇది శారీ, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఉంటుంది. దీనికి ఎక్స్ట్రాగా ఒక డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాము. ఇది 1 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ కి అయితే చక్కగా బోత్ సైడ్స్ ఇలాగా జరీ బార్డర్ ఉంటుంది. మ్యాచింగ్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎక్సలెంట్ క్వాలిటీ. అదేంటంటే ఈ బ్లౌజెస్ ఎక్స్ట్రా ఫినిషింగ్ చేయించామన్నమాట. కొంచెం షైనింగ్ అట్లాగే కాస్త థిక్ గా ఉంటాయి. ప్రీవియస్ గా ఫస్ట్ మనం చేయించినప్పుడు ఏమైందంటే డిజిటల్ ప్రింట్ అనేది బ్లౌజెస్ కొంచెం పల్చగా ఉందన్నారు. సో ఒక్కసారి చూడండి, థిక్ గా అయితే చేయించాము. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి, 2200. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. మొత్తం అంతా కూడా లేటెస్ట్ గా వచ్చింది. ఈ శారీ అయితే చాలా మంది అడిగారు, ఈ కాంబినేషన్ చాలా మందికి లేదన్నాము అప్పుడు, ఇప్పుడు మళ్ళీ అయితే రీస్టాక్ అయింది. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇంకా ఇవే కాదండి, మన దగ్గర వేరే వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. అన్ని కూడా మంగళగిరివే ఉంటాయండి, మన దగ్గర వేరేవైతే ఉండదు. కావాల్సిన వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. లేకపోతే రాలేని వాళ్ళు ఏంటంటే మమ్మల్ని ఒకసారి కాంటాక్ట్ అయితే వాళ్ళకి వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తాము షాప్ టైమింగ్స్ లోనే అండి. సో వీడియో కాల్లో మీకు నచ్చిన శారీ చూసుకొని అయితే బుక్ చేసుకోవచ్చు. మాక్సిమం ఏంటంటే బల్క్ క్వాంటిటీస్ లో తీసుకోవాలి అంటే అట్లా కావాలనే వాళ్ళకైతే ప్రెసెంట్ వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము.
ఈ కలర్స్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో. శారీ మాత్రం కంప్లీట్ గా హ్యాండ్లూమ్ అండి. చాలా మంది ఏంటంటే కింద కామెంట్స్ పెడుతున్నారు పవర్ లూమా అని చెప్పని. ఇవైతే హ్యాండ్లూమ్ శారీస్, మీరు చెక్ చేసుకోవచ్చు. అన్ని కూడా హ్యాండ్లూమ్ శారీస్ కి ఏంటంటే చాలా మందికి అండి మంగళగిరి శారీస్ బాగా యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ హోల్స్ ఉన్నాయంటే అది ఖచ్చితంగా హ్యాండ్లూమ్ శారీయే. ఇట్లా హోల్స్ అయితే వస్తాయి, అదైతే హ్యాండ్లూమ్ శారీ. ఇది బ్లౌజ్ చూడండి, అంతా కూడా లేటెస్ట్ కలెక్షనే. బ్లౌజెస్ మాత్రం చాలా బాగున్నాయి. శారీ అయితే 6.3 మీటర్స్ ఉంటుందండి లెంత్, ఎవరికైనా సరిపోద్ది. జనరల్ గా ఇలా బార్డర్లెస్ శారీస్ ఏంటంటే లెహెంగాస్ కి ప్రిఫర్ చేస్తారు, లెహెంగాస్ లాంగ్ ఫ్రాక్స్ కి. సో అలా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ అయితే డ్యూయల్ టోన్ లో అలా వచ్చినాయి షేడ్స్. కాస్ట్ అయితే 2200 అండి. ఇవంతా కూడా కొత్త స్టాక్. ఇంకా ఇవే కాదు, వేరే మోడల్స్ కూడా చాలా చాలా ఉన్నాయి మన దగ్గర. డిజిటల్ ప్రింట్స్ కానీ, ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ, లేకపోతే డ్రెస్ మెటీరియల్స్, పెట్టుబడులకి బ్లౌజ్ పీసెస్ కానీ అట్లాగే ఎవరికైనా కావాలంటే వాళ్ళైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. బెస్ట్ ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తామండి. మర్చిపోకుండా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ mangalagirihandlooms.dl, లేకపోతే DL handlooms అన్నా కూడా ఇన్స్టాగ్రామ్లో అయితే వచ్చేస్తుంది. పేజ్ని అయితే ఫాలో అవ్వండి. డైలీ ఒక మోడల్ అండి, ఖచ్చితంగా ఆఫర్తోనే అప్లోడ్ చేస్తున్నాము. మీకు నచ్చింది అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ అండి, చాలా మంది అయితే దీనికోసం పాపం చాలా రోజులుగా అయితే వెయిట్ చేస్తున్నారు. కాకపోతే స్టాక్ అయితే ఉండట్లేదండి, ఎప్పటికప్పుడు వచ్చింది షాప్లోనే అయిపోతుంది. సో నేను స్పెషల్గా మీకోసం వీడియో చేయాలి, చూపించాలి అడుగుతున్నారని చెప్పనేసి ఇవైతే లెహెంగాస్ తీసుకొచ్చేసాను. కలంకారీ అవుట్లైన్ లెహెంగాస్ అండి విత్ నిజాం బార్డర్. కలర్స్ వచ్చాయండి, ఒక్కొక్కటి చాలా చాలా బాగా వచ్చినాయి. బ్లౌజ్ అలాగే ఓణి ఏంటంటే మంచిగా కాంట్రాస్ట్ లో వచ్చేసింది. ఇదైతే లెహెంగా అండి, 3.5 మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇది ఒకసారి చూడండి, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చేసింది. అలాగే ఓణి బ్లౌజ్ అయితే ఇది 1 మీటర్ ఉంటుంది. ఓణి వచ్చేటప్పటికి 3 మీటర్స్ ఓణి ఉందండి. చాలా చాలా బాగుంది. అచ్చం శారీకి పళ్ళుకి ఎట్లా అయితే హెవీగా వస్తుందో అలాగా వచ్చింది. ఇది ఓణి, ఇది 3 మీటర్స్ ఉంటుంది. ఇదైతే బ్లౌజ్, ఇదైతే లెహెంగా. చూడండి చాలా బాగుంది, వెయిట్ లెస్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉందండి, చాలా చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇది మంగళగిరి సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఇది కలంకారీ అవుట్ లైన్. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో, పికాక్ గ్రీన్. మొత్తం కూడా అవుట్ లైన్ వచ్చేసింది క్రీమ్ బేస్ మీద. అదేంటంటే బార్డర్ లాగా అనిపిస్తుంది. ఒక 16 ఇంచ్ బార్డర్ అయితే ఉంటుందండి నిజాం బార్డర్ మీద. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇది ఓణి అండి. బ్లౌజ్ ఎట్లా వచ్చిందో అలాగే ఓణి వచ్చింది. ఇందులో పళ్ళు సైడ్ మాత్రం చాలా మంచిగా ప్రింట్ అయితే వచ్చింది. ఎట్లా అయితే కలంకారీ శారీస్ కి ఇది పళ్ళు వచ్చేటప్పటికి కొంచెం గ్రాండ్ పళ్ళులా వస్తుందో అది. ఇదైతే ఇంకొక కలర్. ఈ కలర్ లో బ్లౌజ్ అయితే బ్లాకే ఉంటుంది అవుట్ లైన్. సో ఓణి కూడా ప్లెయినే వచ్చిందండి బ్లాక్ తో. Next colour lemon green colour. ఇది ఓణి, ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మంచిగా రెడ్ కలర్ వచ్చిందండి. ఇది ఓణి. బ్లౌజ్ ఏంటంటే కొన్నిటికి బ్లౌజెస్ కట్ చేసి ఉన్నాయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ ఇక్కడ చూపించిన వాటికి ఇందులోనే రన్నింగ్ లో అదే లెహంగా ఈ ఓణి ఏ కలర్ అయితే ఎలా అయితే ప్రింట్ ఉందో అదే కలర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది వైలెట్ కలర్, ఇది ఓణి, ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓణికి ఏంటంటే పళ్ళు సైడ్ అయితే కొంచెం డిఫరెంట్ గా డిజైన్ అయితే వచ్చింది. ఇది మస్టర్డ్ ఎల్లో, ఇది ఓణి. ఓణి కూడా 3 మీటర్స్ ఉంటుందండి. అట్లాగే లెహంగా 3.5 మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ అయితే 1 మీటర్ ఉంటుంది. సఫిషియెంట్ గా సరిపోద్ది, ఎందుకంటే ఇవన్నీ కూడా మనవి పెద్ద పన్నా కాబట్టి ఎవరికైనా కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఇది red with black evergreen combination. ఒకసారి చూడండి, అది బ్లౌజ్, ఇది బ్లాక్ బ్లౌజ్ అండి. దీనికి ప్లెయిన్ ఓణి. చూసారు కదండి. ఇవన్నీ ఇవే కాదు, ఇంకా ఇవన్నీ మల్టిపుల్స్ ఉన్నాయి, ఇంకా ప్రింట్స్ అయితే ఉన్నాయి, ప్రింటింగ్ దగ్గర ఉన్నాయి. స్టాక్ అయితే వచ్చేస్తుంది రెడీగా. కాస్ట్ అయితే 2500 అండి. చాలా రీజనబుల్ అండ్ బెస్ట్ ప్రైస్ కూడా. కావాల్సిన వాళ్ళు నేను చూపించినవన్నీ కూడా మీకు చూసి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చింది అయితే లెహంగా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ మోడల్ ఇది కూడా డిజిటల్ ప్రింట్ తీసుకొచ్చానండి. ఎందుకంటే డిజిటల్ ప్రింట్లు అంత కొత్త కలెక్షన్ వచ్చింది కాబట్టి కంప్లీట్గా ఒక వీడియో మొత్తము డిజిటల్ ప్రింటే చూపిద్దామని చెప్పని అన్ని అవే తెచ్చాను. ఒకసారి ఇది చూడండి, అసలు ఎంత బాగా వచ్చిందో అండి. మంగళగిరి పట్టు శారీ మీద కంచి బార్డర్ అండి. శారీ బార్డర్ అయితే ఇక్కడ కంచి బార్డర్ వస్తుంది, ఇక రుద్రాక్ష బార్డర్, అట్లా డిఫరెంట్ బార్డర్స్ అయితే ఉన్నాయి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంది. ఒకసారి శారీ చూడండి, అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో అండి. చాలా స్మూత్ గా షైనీగా. ప్రీవియస్ డిజిటల్ ప్రింట్ కి ఏంటంటే జస్ట్ డిజిటల్ ప్రింట్ వేసి వదిలేసేవాళ్ళు. వీటికి ఏంటంటే కొంచెం షైనింగ్ గా ఉండడానికి ఫినిషింగ్ అయితే చేయించాము. సో దానివల్ల ఏంటంటే శారీ కూడా చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది వేర్ చేసినా కూడా. ఇదైతే పళ్ళు అండి, లైన్స్ పళ్ళు వస్తది. ఇది బ్లౌజ్ ప్రింటెడ్ బుట్టి వచ్చింది. కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. అన్ని అయితే చూపించట్లేదండి, శారీస్ అన్ని ఓపెన్ చేసి మడతలు పోతున్నాయి కాబట్టి సో జస్ట్ ఇట్లా చూపిస్తున్నాను. ఇక్కడ బార్డర్లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓపెన్ పిక్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాము. సో ఓపెన్ పిక్ ఏదైనా చూడాలనుకుంటే ఖచ్చితంగా మీ స్క్రీన్ షాట్ చేసుకొని మీకు నచ్చిన శారీ మార్క్ చేసి ఆ శారీకి ఓపెన్ పిక్ అని అడిగితే మాత్రం ఖచ్చితంగా పంపిస్తామండి. ఇందులోనే ఒక్కొక్క పీస్కి వచ్చేటప్పటికి 5 to 6 ఉన్నాయి. ఒక్కొక్క కలర్ ప్రింట్కి వచ్చి 5 to 6 ఉన్నాయి. ఈ ప్రింట్ వేరే కలర్లో ఉండదు, క్యాటలాగ్ ఐటమ్ లాగా ఒకటే కలర్ ఒకటే ప్రింట్, వేరే కలర్కి వచ్చిందంటే ఆ ప్రింట్ అయితే మారిపోతుంది మళ్ళీ. సరే, ఈ కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే 4000 రూపీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. కొంచెం కంచి బార్డర్ లోనే కాస్త బిగ్ బార్డర్. ఇదిగో చూడండి, నేను అన్ని డిఫరెంట్ బార్డర్స్ చూపించాను. ఆరెంజ్ అయితే చాలా బాగుంది, బ్లాక్ విత్ ఆరెంజ్. అసలు ఆరెంజ్ కాంబినేషన్ మాత్రం సూపర్ గా ఉంది. ఈ శారీ ఈ ప్రింట్ అయితే ఏ కంచి అదే ఏ డిజిటల్ ప్రింట్స్ చూపించినా కూడా ఖచ్చితంగా ఈ ప్రింట్ అనేది ఉంటుంది. ఎందుకంటే పిచ్వాయి లాగా, పిచ్వాయి ప్రింట్ లా ఉంటుంది కాబట్టి ఇదైతే హైలైట్ ప్రింట్ డిజిటల్ ప్రింట్స్ లోనే. ఇదొకటి, ఇంకొక శారీ కూడా ఉంది, అవైతే ప్రెసెంట్ స్టాక్ లేదు. చిన్న బార్డర్ కానీ ప్లెయిన్ శారీస్ కానీ ఏ శారీస్ అన్నా డిజిటల్ ప్రింట్ అంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఒకసారి పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో, రాధాకృష్ణ థీమ్ వచ్చేసింది. ఇది ఇంకొక శారీ. ఈ శారీస్ కాస్ట్ అయితే 4000 రూపీస్. స్క్రీన్ షాట్ చేయండి. ఏదైనా ఓపెన్ పిక్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ 9666228380 ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చిన శారీ అయితే దయచేసి స్క్రీన్ షాట్ పెట్టండి. పెట్టి మీకు అది కలర్స్ కావాలా, లేకపోతే ఓపెన్ పిక్స్ కావాలా, లేకపోతే అవైలబిలిటీ చూడాలనేది మాత్రం కొంచెం క్లియర్గా చెప్పండి. ఈ శారీస్ ప్రైస్ అయితే 4000 రూపీస్ అండి. ఇంకా కొత్తగా అప్డేట్స్ ఏమైనా కావాలంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, mangalagirihandlooms.dl. ఎందుకంటే డైలీ ఖచ్చితంగా ఒక వీడియో అయితే వచ్చేస్తుందండి విత్ ఆఫర్స్. ప్రెసెంట్ ఆషాఢం కాబట్టి మొత్తం అన్ని అయితే ఆఫర్స్ అప్లోడ్ చేసేస్తున్నాము. మీకు ఏమైనా కావాలంటే మాత్రం అక్కడ పేజ్ని అయితే ఫాలో చేయండి. ఒకసారి షాప్ని అయితే విజిట్ అవ్వండి.